సమాప్తమైనది. యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనం. యేసు ఆ చిలకను తీసుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడు. మనందరికీ తెలిసినటువంటి విధంగా యేసు ప్రభు ఒక కారణ జన్ముడు. ఏదైతే కారణం నిమిత్తమై అతను ఈ ప్రపంచంలో జన్మించాడో ఆ కారణం నిమిత్తమై మాత్రం జీవించి ఆ కారణాన్ని సఫలీకృతం చేసిన తర్వాత చివరిగా ఆ శిలువలో అతను సమాప్తమైనది అని చెప్పినట్టుగా మనకు కనిపిస్తుంది. అందుకే యేసుక్రీస్తు కారణ జన్ముడు. కనుకనే తన కారణం నిమిత్తమై వచ్చి ఆ కారణాన్ని కంప్లీట్ చేసి శిలువలో సమాప్తమైనది అని చెప్పినట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గమనిస్తున్నప్పుడు ప్రతిసారి మనం ఇదే వాక్యం వింటాం కాబట్టి దీని నుంచి ఇంకా మనం ఏమి గ్రహించవచ్చు అని ఒక ఆలోచన కలిగింది. అప్పుడు నాకు నేను వేసుకున్నటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, మనము ఈ లోకంలో జన్మించడానికి ఏదైనా కారణం ఉందా? మానవులుగా మనము ఈ లోకంలో జన్మించడానికి ఏదైనా కారణం ఉందా? ఉంటే ఆ కారణాన్ని సమాప్తి చేయడానికి మనం ఎటువంటి ప్రయత్నం చేస్తున్నాం అని నేను కొంత ఆలోచించే ప్రయత్నం చేశాను. ఈ ప్రశ్న నేను ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు నాకు అనిపించినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, మనకేం కారణం ఉంటుంది, అందరూ జన్మించినట్టుగానే నేను కూడా జన్మిస్తున్నాను అన్నటువంటి ఒక ఆలోచన కలిగి ఉంది. నాకు అనిపించింది, నేను ఇది మన సహోదరులు కొంతమందితో మాట్లాడినప్పుడు ఇదే ప్రశ్న అడిగాను, బ్రదర్ నువ్వు పుట్టినందుకు నీకు ఏదైనా కారణం ఉందా నీకు అనిపిస్తుందా అని అడిగినప్పుడు ఓ బ్రదర్ చెప్తారు, మాకు కూడా ఏం కారణం కనిపించట్లేదు అని. అంటే దీన్ని ఇంకా కొద్దిగా ధ్యానిస్తున్నప్పుడు నాకు ఒకటి ఏమనిపించిందంటే, ఒక మానవుడిగా మనం ఎన్నో వస్తువులను సృష్టిస్తూ ఉంటాం. ఒక మైక్ని సృష్టించాము, దీనికి ఒక కారణం ఉంది. ఎందుకంటే కొంతమంది ఆడియన్స్కి నా వాయిస్ని రీచ్ చేయడానికి లేకపోతే ఒక పర్పస్కి దీన్ని క్రియేట్ చేస్తాం. ఈ పుల్పిట్ ఉంది, ఇక్కడ నుంచి నిలబడి అందరు అడ్రస్ చేయడానికి దీన్ని క్రియేట్ చేస్తాం. ఈ భవనం ఉంది, దీంట్లో ఉండి దీన్ని ఆరాధించడానికి మనం. సో మానవులుగా మనము క్రియేట్ చేసినటువంటి వస్తువులకే, ఐటమ్స్కే ఒక పర్పస్ అనేది ఉన్నప్పుడు, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనం నిర్మించినటువంటి వాళ్ళకి మనకి ఏదైనా పర్పస్ ఉండకుండా ఉంటుందా అంటే తప్పకుండా మనకి కూడా ఒక పర్పస్ ఉంది. అయితే ఈ పర్పస్ మనకి ఎంతమందికి తెలుసు? ఆ పర్పస్ని ఎంతమంది ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నాం అనేది ఒకసారి మనము గమనించే ప్రయత్నం చేస్తాం. ఎప్పుడైతే ఈ మధ్య మనం చంద్రయాన్ అనేది ఒక దాన్ని మనం గమనించినాం. అక్కడ ఆ చంద్రయాన్ అంటే ఆ శాటిలైట్ ఇక్కడ నుంచి ఆ మూన్ మీద ల్యాండ్ చేయాలంటే ఎంతో పెద్ద ప్లానింగ్ చేస్తారు. అక్కడ అందులో ఏ చిన్న తప్పిదం జరిగినా కూడా, లేక ఆ ట్రజెక్టరీలో ఏదైతే ఎక్కడి నుంచి అయితే ఎక్కడికైతే ల్యాండ్ కావాలో ఆ ట్రజెక్టరీలో ఏదైనా ఒక చిన్న డీవియేషన్ జరిగింది అనుకోండి, అంటే ఒక 1 డిగ్రీలో డీవియేషన్ జరిగింది అనుకోండి, ఒకవైపు వెళ్ళాల్సినటువంటి శాటిలైట్ ఏం చేస్తుందంటే ఇంకొక వైపున వెళ్ళిపోతుంది. అదేవిధంగా మన జీవితంలో మనం అనుకుంటున్నాము నా యొక్క లైఫ్ పర్పస్ ఇది అంటున్నాము. ఈరోజు ఎవరైనా నన్ను అడిగారనుకోండి, ఏం చేయాలనుకుంటున్నావు అనుకోండి నన్ను అడిగితే నేనేమంటాను, నేను గొప్పగా ఎదగాలనుకుంటున్నాను, బాగా సెటిల్ అవ్వాలనుకుంటున్నాను, ఇది నా యొక్క పర్పస్ అలా ఆలోచిస్తాం. అంటే మానవ రీతిగా ఈ పర్పస్ మనం ఆలోచిస్తాం. కానీ ఆత్మీయంగా ఏంటి మన పర్పస్? మనం ఒకసారి వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన తీసుకుందాం. దాని తర్వాత ఇంకా వెతికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం గమనించినట్టయితే దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో అన్ని సమస్తము సృష్టించిన తర్వాత చివరగా మానవుని సృష్టించినట్టుగా మనం గమనిస్తాం. అంటే అన్నింటినీ సృష్టించి చివరగా మానవుని సృష్టించాడు. అంటే He kept the best for the last. అన్నింటినీ సృష్టించినట్టు విధానంగా కాకుండా మానవుని కొంత డిఫరెంట్గా కూడా ఆయన సృష్టించినట్టుగా మనం గమనిస్తాం. ఇక్కడ మొదటగా దేవుడు ఏం చేశాడంటే మట్టితోటి ఒక బొమ్మను తయారు చేశాడు. అంటే మన్ను నుంచి ఒక మట్టి తీసుకొని ఒక బొమ్మను తయారు చేశాడు. తర్వాత దాంట్లో ఆత్మ ఊదగా అది జీవాత్మ ఆయన అంటారు. అంటే మనలో కూడా రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇది ఒకటి శరీరమైనటువంటి జీవితము, ఒకటి ఆత్మీయమైనటువంటి జీవితం మనలో కూడా ఉన్నట్టు మనం భావిస్తూ ఉంటాం. కనుక ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ క్వశ్చన్ మనం వేస్తున్నామో, మన లైఫ్ యొక్క పర్పస్ ఏంటి అని మనం అనుకున్నప్పుడు మనం చెప్పే ఆన్సర్స్ అన్నీ కూడా శరీరరీతిగానే ఉంటాయి. ఎప్పుడైనా సరే నేను పరలోకం పోవాలనుకుంటున్నా బ్రదర్, అది నా పర్పస్ అనుకోవడం ఎవరైనా అన్నట్లయితే నేను గ్రహించలేదు. ఒకటి మనం అనుకుంటే కొంత ఆలోచించి అంటామేమో, కానీ డైరెక్ట్ క్వశ్చన్ చేస్తే దానికి ఆన్సర్ మనం ఇవ్వం. ఏమనుకుంటారు? నేను అమెరికా పోవాలనుకుంటున్నాను, ఇంకా బెటర్ సెటిల్ అనుకుంటున్నాను, ఇలాంటి ఆలోచన కలిగి ఉంటాం. కానీ అంటే ఇది ఇక్కడ నేనైతే ఇప్పుడు ఏదైతే శాటిలైట్ గురించి నేను చెప్పినానో, ఎక్కడికైతే వెళ్ళాల్సినటువంటి గమ్యం ఒకటి ఉంటుంది, మనం తీసుకుంటున్నటువంటి ప్రయాణం ఇంకొక విధానంగా ఉంటుంది. కానీ మనందరం ఏమనుకుంటామంటే చనిపోయిన తర్వాత పరలోకం వెళ్ళాలని అనుకుంటాం. మన గమ్యస్థానం ఏంటి? ఒక క్రైస్తవులు మనం పుట్టి ఒక విశ్వసించి దేవుని విశ్వసించిన తర్వాత మనం మరణించిన తర్వాత మన నిరీక్షణ ఏంటి? మన పరలోకం వెళ్తామన్న నిరీక్షణ. అంటే మన గమ్యస్థానం ఒకవైపు ఉంది, మనం చేసే క్రియలన్నీ కూడా ఇంకొక వైపు మనం చూపిస్తూ ఉంటున్నారు. కనుక ఈ విధంగా చేస్తే మన గమ్యస్థానం ఎక్కడ చేరుతాం? అందుకే ప్రసంగి గ్రంథంలో ఒకసారి ఏం చెప్తారంటే, చివరికి మన్నైనది మన్నులోకే పోతుంది, ఆత్మ అతను అనుగ్రహించిన వారికి వెళ్తున్నాను. అంటే పరలోకం వెళ్ళిపోతాం అన్నట్టు అర్థం. శరీరం అయితే ఇక్కడికి వెళ్ళిపోతుంది, కానీ ఆత్మ అక్కడికి పోవాలి అంటే ఒక తీర్పు దినం ఉంటుంది. ఆ రోజు దానికి అనుగుణంగా మనం జీవించినప్పుడే మన పరలోకానికి మనం భాగ్యం అవుతుంది. అప్పుడు దేవుని యొక్క మనం నిలబడ్డప్పుడు దేవుడు అంటాడు, నువ్వు నా కొరకు వచ్చినావు కదా, నువ్వు ఏం చేశావు అని అంటాడు. అన్నప్పుడు అవును ప్రభా, నేను నీ కొరకు, నువ్వు నాకు ఏదైతే పర్పస్ కోసం నన్ను పుట్టించావో ఆ పర్పస్ని నేను ఫుల్ఫిల్ చేశాను, నేను దాన్ని కంప్లీట్ చేశాను, నేను సమాప్తి చేశాను చెప్పేటటువంటి పరిస్థితులు మనం ఎంతమంది ఉన్నామో ఒకసారి గ్రహించుకోవాలి. అలా లేనట్లయితే మనం ఏ విధంగా మన జీవితాన్ని మార్చుకోవాలో ఒకసారి మనం ఈరోజు ఆలోచించుకోవాలి. ఈ ఆలోచన నాకు కలిగింది కనుక నాలాంటి ఇంకోరైనా ఆలోచిస్తే అలాంటి వారికి ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశం. ఒకవేళ మీరు ఆత్మీయంగా బలంగా ఉంటే, నిజమైనటువంటి ఆ విశ్వాసంలో ఉండి ఆ సరైన తుది వద్దకు మీరు పరిగెత్తున్నటువంటి అయితే అవసరం లేదు. కానీ ఒకవేళ నాలాగా ఎవరైనా ఉంటే మాత్రం మనకి తెలియపరచాలని నేను అనుకున్నాను. ఇక్కడ దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడు అని మనం క్వశ్చన్ వేసుకుంటే, ఎవరైతే మనం క్రియేట్ చేస్తారో ఆ క్రియేటర్కే తెలుస్తుంది మన పర్పస్ ఏంటని. కనుక ఒకసారి మనం వాక్యంలో దాన్ని క్వశ్చన్ చేద్దాము. ఆది కాండము మొదటి అధ్యాయము 26వ వచనం నుండి 28వ వచనం వరకు చదువుతాం. ఆది కాండము మొదటి అధ్యాయము 26 నుంచి 28 వరకు చదువుతాం.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. ఇక్కడ పోలిక మరియు స్వరూపం అనే రెండు వర్డ్స్ మనం యూజ్ చేస్తాం. స్వరూపం అనేది బాహ్య రూపానికి సంబంధించినటువంటి విషయం. కనుక దేవుడు ఎట్లా ఉన్నాడో మనకు తయారు చేశాడు, దేవుడు తయారు చేశాడు కనుక దాంట్లో మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ తన పోలిక చొప్పున మన జీవితంలో ఒక పదాలను కొన్ని ఉపయోగిస్తూ ఉంటాము. ఒక పిల్లలకు సంబంధించినటువంటి ఈ చిల్లులు చూస్తే వాళ్ళ అమ్మలాగానే ఉన్నారు, వాళ్ళ నాయనలాగానే ఉన్నారు అని అంటారు. కొన్నిసార్లు దాన్ని ఇంకా విపరీతంగా చూపిస్తారు, వాళ్ళ నాయనలాగా ఉన్నారు కానీ ఒక్క పోలిక కూడా లేదు దానికి, లేకపోతే ఒక్క బుద్ధి కూడా రాలేదు అని అంటారు. అంటే మనము ఆయన పోలిక చొప్పున ఉన్నాము, కానీ ఆయనకు ఉన్నటువంటి అలవాట్లు కానీ గుణగణాలు కానీ మనకి ఎన్ని ఉన్నాయి? ఒకసారి దాన్ని జాగ్రత్తగా మనం పరిశీలించుకోవాలి. సెకండ్ ఏదైతే ఉందో, దేవుడు సముద్రపు చేపలను, సమస్త భూమిని, పక్షులను ఏలుదురు కాక, ఏలుతున్నాం మనం, దాన్ని శరీర రీతి మనం అన్ని చేస్తున్నాం. కానీ మనం దేవుడు చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయానికి ఒక అర్థము, ఒక పరమార్థం ఉంటుంది. ఎప్పుడైతే దావీదు కీర్తన 62 అధ్యాయంలో ఒక మాట అంటాడు ఏంటంటే, బలము నాదని దేవుడు ఒక మాట చెప్పాడు, నాకు అది రెండు మార్లు వినబడింది అన్నాడు. నేను బాగా ఆలోచించాను, రెండు మార్లు ఎందుకు వినబడింది అని. ఒకసారి రెండు సార్లు వినబడ్డదంటే ఏంటన్నమాట, దేవుడు దాన్ని ఎంఫసైజ్ చేస్తున్నాను. ఎప్పుడైతే లోతుగా మనం దాన్ని అర్థం చేసుకుంటామో దాన్ని మనము గ్రహించగలుగుతామని దాని ఉద్దేశం. అదే ఇంకొక వచనంలో మనం కొంత గమనిద్దాము. ఇంకోసారి దాన్ని ఏం చేశాడని చెప్తాం. 28వ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు చెప్పెను. ఓకే, సో ఇక్కడ చెప్పినట్టుగానే మనం ఏం చేస్తున్నామంటే, ఇది చైనీస్ కానీ ఇండియన్స్ కానీ బాగా వర్తిస్తుంది. ఎందుకంటే భూమిని నిండించి అన్నారు. మొదట చైనీస్ యొక్క పాపులేషన్ డామినేషన్ ఉంది, ఇప్పుడు ఇండియన్స్ డామినేషన్. అంటే భూమిని మాత్రం బాగా నిండిస్తున్నాము, అభివృద్ధి చెందిస్తున్నాము, అందరినీ లోపరుచుకుంటున్నాము. కానీ ఇక్కడ ఆత్మీయంగా దేవుడు ఏం చెప్పాడు అంటే, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అన్నాడు. అంటే ఏంటంటే ఆత్మీయంగా కూడా ఇక్కడ ఆత్మీయత ఒకటి అర్థము, ఒకటి పరమార్థం ఉందని చెప్పాము. ఆత్మీయత ఏం చెప్తున్నారు, మీరు ఆత్మీయంగా ఫలించండి, అభివృద్ధి చెందండి అని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏమంటున్నారు ఏంటంటే, భూమిని నిండించి, ఎవరితోటి? విశ్వాసుల చేత నిండించి. ఇప్పుడు మనం కొన్ని సంవత్సరాలు మనం చూస్తూ ఉంటుంటే ఈ క్రైస్తవం అనేది కొంతవరకు పెరుగుతూ ఉంటుంది. అంటే మన భూమిని మనం ఏం చేస్తున్నామంటే విశ్వాసం చేత మనము నింపుతూ ఉన్నాం, క్రీస్తు వైపు మనం వారిని మారుస్తూ ఉన్నాం, నిజ జీవితం అంటే సత్య మార్గం వైపు వాళ్ళను నడిపిస్తూ ఉంటున్నాం. అదేవిధంగా దాని తర్వాత కూడా ఏమంటున్నాడు, దానిని లోపరుచుకోండి అంటున్నాడు. అంటే లోపరుచుకోండి అంటే మనం బానిసలుగా చేసుకున్నారా?
అంటే వాక్యం చేత లోపరుచుకోనండి అని మనం హెచ్చరింపబడుతున్నాం ఈ వాక్యం చేత. అంటే దేవుడు మనల్ని క్రియేట్ చేస్తున్నాడు, దేవుడు మన పర్పస్ ఎందుకు క్రియేట్ చేస్తున్నాడు అని మనం అనుకుంటే, ఇక్కడ దేవుడు అంటే క్రియేటర్ని ఏం చేస్తున్నాడు అని క్రియేటర్ మనం అడిగినప్పుడు క్రియేటర్ ద్వారా మనకి తెలియజేయబడుతుంది ఏంటంటే, ఎందుకు మనల్ని దేవుడు ఈ భూమి మీద మనం తీసుకొని వచ్చినాడు? మరి మనం నిజంగానే ఫలిస్తున్నామా, లేకపోతే మన ఆత్మీయ గమ్యం వరకు ఏదైతే ఉందో, దేవుడు మనం దేని కొరకమైతే మనం తయారు చేశాడో ఆ గమ్యంలోకి మనం వెళ్తున్నామా లేదా అనేది ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే, మనం ఏదైతే మనం ఆత్మీయ స్థితికి అనుకుంటున్నామో, బైబిల్లో ఒక దగ్గర చెప్తున్నాడు, నా నీతి క్రియలను చూపించినప్పుడు నీ ముందు నీ ఎదుట మురికి గుడ్డలుగా ఉన్నాయంటాడు. అంటే ఇది మన నీతి క్రియలు, ఆ కొలమానం కూడా మనదే. అంటే ఇది చర్చకు వచ్చేస్తే ఆత్మీయంగా ఉందని కొంతమంది అనుకుంటుండొచ్చు. అంటే చర్చకు వచ్చి ఇక్కడ కూర్చొని కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటాము. బ్రదర్ ఇక్కడ కూర్చొని మొబైల్ చూస్తూ ఉంటాము. లేదా ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోగానే రోబోట్ వాక్యం లాగా మనం మర్చిపోతాం. మళ్ళీ మనకి ఎప్పుడు గుర్తొస్తుంది? మళ్ళీ సండే వచ్చినప్పుడు మనకి గుర్తు రావచ్చు. లేదా వాక్యంలో వారంలో 7 రోజులు మనం ఎన్నిసార్లు బయలుదేరుతాం, అందరికీ అప్లై కాకపోయినా కొంతమందికి అప్లికబుల్ అవుతుంది. కానీ ఇవన్నీ చూసుకుని మనం ఏమనుకుంటామంటే, కొందరు కొందరు ఆత్మీయస్థితిలో ఉన్నాం అంటే ఇది కొలమానం మనదే, చేసే కొలతలు కూడా మనమే. కనుక మన పెద్దలు కరెక్ట్గా ఉండవు. దేవుడు ఏదైతే చెప్తున్నాడో దాని ప్రకారం ఉన్నామా లేదా అని ఒకసారి మనం పరీక్షించుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇక్కడ ప్రసంగి గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనిస్తే ఏంటంటే, ప్రసంగి మొత్తం అంటే ఇది జ్ఞాని అయినటువంటి సొలొమోను ఈ మొత్తం ప్రపంచాన్ని బాగా అర్థం చేసుకున్న తర్వాత అతను రాస్తూ రాస్తూ చాలాసార్లు ఒక రెండు విషయాలు రాసినట్టు మనం గమనిస్తూ ఉంటాం. ఇక్కడ ఒకటి ప్రసంగి 2వ అధ్యాయము 24వ వచనం. ప్రసంగి 2వ అధ్యాయము 24వ వచనం. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితం చేత సుఖపడుట కంటేను నరునికి మేలైనది ఏదీ లేదు, ఇది దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటున్నాను. అంటే జ్ఞానం అంతా సంపాదించుకున్న తర్వాత అతను ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఏదైతే కష్టపడి సంపాదిస్తావో దాని చేత తిని సుఖిస్తే అదే నీకు అంత గొప్ప, అంతకంటే గొప్పది ఏమీ లేదు. అంటే పెద్ద కార్లు తిరగడము, బాగా పెద్ద బిల్డింగ్లో ఉండడము ఇదంతా కాదు. నువ్వు కష్టంగా సంపాదించడాన్ని సుఖంగా అనుభవించడమే అంతకంటే గొప్పది ఏం లేదు అంటాడు. ఇదంతా అయిపోయిన తర్వాత ప్రసంగి చివరి అధ్యాయం, ఓకే, అంటే ఇది మధ్య రాసుకుంటూ వచ్చిన తర్వాత 12వ అధ్యాయము 13 వచనాన్ని ఒకసారి గమనించినట్టయితే, ప్రసంగి Ecclesiastes chapter 12 verse 13, ఇదంతా వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుండవలెనని మానవ కోటికి ఇది విధి. అంటే ఇది ఇక్కడ ఒకటి శరీర రీతిగా మాట్లాడాడు ప్రసంగి, ఇంకొకటి ఆత్మీయ రీతిగా మాట్లాడటం మనం గమనిస్తున్నాం. ఒక దగ్గరేమో తిను తాగు సంతోషించు అన్నట్టుగా చెప్తున్నాడు. లాస్ట్ వచ్చిన తర్వాత ఇదంతా గమనించిన తర్వాత ఫలితార్థం ఏంటంటే, దేవుని యందు కలిగి ఉంటే ముఖ్యమైనటువంటి ఇక్కడ చెప్తున్నాడు. అంటే దీనివల్ల అంటే అందరి వ్యాధి గురించి చెప్తున్నాడు అంటే మనం దీని నుంచి ఏం గ్రహించగలుగుతున్నాం? ఇప్పుడు నేను అడిగాను అనుకోండి, ఇక్కడికి వస్తాను, వచ్చిన తర్వాత ఆ బ్రదర్ ఎలా ఉన్నారు అని ఒక బ్రదర్ అడుగుతాను. అంటే బ్రదర్ అంటాడు బాగున్నారు బ్రదర్ అంటాడు. అంటే శరీర రీతి చెప్తున్నామా, ఆత్మీయ రీతి చెప్తున్నామా? ఎట్లా ఉన్నారు బ్రదర్? బాగున్నారు ఆ బాబు అందరికీ బాగా డెవలప్ అవుతున్నారు బ్రదర్ అంటే శరీర రీతిగా చెప్తున్నారా, ఆత్మీయ రీతిగా చెప్తున్నారా? ఏ విధంగా మనం వచ్చేసి బ్రదర్ మీ ఆత్మస్థితి ఎట్లా ఉందని ఎవరు మనం అడగము. అంటే మన ఆత్మస్థితి గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా రాదు. మన జీవితంలో మనం చేసే క్రియలు కావచ్చు, మాట్లాడే మాటలు కావచ్చు, దాదాపు 99.9%లో ఉందంటే శరీరానికి సంబంధించినటువంటి మాత్రమే ఉంటాయి. చాలా తక్కువ పర్సెంట్ మాత్రమే ఆత్మీయ స్థితికి సంబంధించినటువంటి ఉంటుంది. మరి ఇలా శరీర క్రియలన్నీ కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా శరీరాశ, నేత్రాశ, జీవకుటుంబం సంబంధించినటువంటి ఏదో తెలుసుకోండి. ఒక మంచి బట్టలు వేసుకున్నా, లేకపోతే ఒక మంచి హోదా కలిగి ఉన్నా, బాగా పాటలు పాడుతున్నా, మంచి అది ఎందుకు కూడా అయితే శరీరాశ ఉంటుంది, నేత్రాశ ఉంటుంది, లేదా జీవకుటుంబం సంబంధించినటువంటి. ఇదే మీరు ఆత్మస్థితిలో వస్తే మీ ఆత్మీయ ఎదుగుదలలో ఎలాంటి ఎదుగుదల ఎదుగుతున్నాము? అంతకుముందు నేను లాస్ట్ ఇయర్ ఇదే వాక్యం తీసుకున్నప్పుడు నేను ఒక క్వశ్చన్ అడిగాను. ఏంటంటే ఫలించే చెట్టు గురించి మాట గురించి లాస్ట్ టైం మాట్లాడాను. అంటే ఇది అంజూరపు చెట్టు గురించి యేసుక్రీస్తు ఆ రోజు అది ఫలాలు ఫలించే కాలం కాదు తెలిసిన తర్వాత కూడా అన్న ఫలాలు తినాలనేటువంటి ఒక ఆశ కలిగి ఉన్నాడు దేవుడు. ఎందుకు ఆశించాడు? ఆయన ఫలాలు ఫలించే కాలం కాదని తెలుసు కదా. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాదు, మనం మామిడికాయలు కొంటే బయట మార్కెట్లో వెళ్ళాం. మనం సీతాఫల సీజన్ కాదు, సీతాఫల సీజన్ మనం కొంటే మనం వెళ్ళాం. మామిడికాయలు మనం మన దేవుడు ఫలించినటువంటి కాలంలో ఫలించాలని ఫలించాడు ఎందుకు అనుకున్నాడు అని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ చెట్టు ఆ చెట్టు మాత్రం పచ్చగా ఉంది. మీరు గమనించండి వాక్యం. అంటే ఏంటంటే ఇక్కడ ఎవరికైతే వాక్యం ముందుగా అందించబడుతుందో, ఎవరైతే విశ్వాసులుగా ఉంటున్నారో వాళ్ళు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. బయటకు మనం గ్రీన్గా కనబడుతున్నాం, ఆత్మీయస్థితిలో బలంగా కనబడుతున్నాం, చర్చలు నిర్మిస్తున్నాం, వాక్యాన్ని పెంపొందిస్తున్నాం, చర్చలు కడుతున్నాం. అంటే ఏంటి దాన్ని బట్టి మనకు అనిపిస్తుంది గ్రీన్ గా ఉన్నాం, అంటే కనబడుతుంది మనం ఆత్మీయస్థితిలో బాగా ఉన్నట్టు కనిపిస్తున్నాం. కానీ లోపలికి చూసినప్పుడు దేవుడు వచ్చినప్పుడు ఫలాలను గ్రహించడం చూసినప్పుడు ఆ ఫలాలు మనకు లేకుండా పోతుంది. అందుకే మనం ఆ చెట్టుని శపించబడింది. ఎప్పుడైతే మనం క్రీస్తు కొరకు ఫలించకుండా, దేవుడి కొరకు మనం ఫలించమో, ఆత్మీయ ఫలాలను మనం కలిగి ఉన్నామో, ఇహలోక భోగంలో మనం ఆసక్తిలో ఉంటామో, మన జీవితం కూడా ఆ శపించే చెట్టు వల్ల ఉండేటువంటి పాసిబిలిటీ ఉంది. కనుక మన పర్పస్ ఏంటో మనకు తెలియకపోతే మనము ఏం ఫినిష్ చేస్తాము? దేవుని దగ్గర నిలబడ్డప్పుడు అవును దేవా పౌలు అన్నట్టుగా నా పరుగు పందెం కడముట్టించి ఎట్లా చెప్తాం మనం? మనం ఏ పరుగు పందెంతో మనం పాల్గొన్నాం మనకే తెలియనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఆ స్థితిని మనం తెలుసుకోవాలి. అంటే ఏంటంటే వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించేటటువంటి ప్రయత్నాన్ని మనం చేయాలి. ఓకే, అదేవిధంగా ఎట్లా మనం ఫలిస్తాము అంటే యోహాను సువార్త 15వ అధ్యాయము 1 నుంచి 4 వచనాల మనకు పరిచయమైనటువంటి వాక్యమే నేను చదువుతున్నాను. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగె మరీ ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. అంటే ద్రాక్షవల్లి దేవుడు, దాని లోపల మనం ఉంటే, అంటే ఆత్మీయ స్థితిలో ఉంటే, దేవునిలో ఉంటేనే, దేవునిలో ఉన్నటువంటి జీవితంలో ఉంటేనే మనం ఫలించేటువంటి స్థితి ఉంది. మనం ఫలించకుండా ఉంటే ఒక కొమ్మను కట్ చేసి పక్కన పెట్టామనుకుంటే ఫలించేటువంటి స్థితి ఉంటుంది, ఇలా ఎండిపోతుంది కొన్ని రోజులకి. అయినా కూడా ఇక్కడ ఇంకొక మాట కూడా బాగా చెప్తున్నాను ఏంటంటే, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగను మరీ ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసి, అంటే ఇంగ్లీష్లో ప్రూనింగ్ అనే ఒక వర్డ్ యూజ్ చేస్తారు. ఓకే, అంటే కొన్ని మనం ఏం చేస్తాం, చెట్లు పెట్టిన తర్వాత పువ్వు కూడా కొమ్మలు తీసేస్తూ ఉంటాం, ప్రూనింగ్ అంటాం మనం. అంటే అవసరమైన కొమ్మల్ని, కొన్ని ఎండిపోయిన వాటిని మనం తీసేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఉన్నటువంటి కొమ్మకి బలమైనటువంటి ఆహారం దొరుకుతుంది. అంటే మనలో ఉన్నటువంటి ఈ పనికిరానటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎప్పుడైతే తీసేసుకుంటామో మనం ఇంకా ఆత్మీయ స్థితిలో ఎదుగుపడతాము. సో ఇట్లాంటి ఎట్లాంటివి ఉన్నాయి, అలాంటి కారణాలు ఏమున్నాయో మనం దాన్ని గమనించి దాన్ని తీసేసుకునే ప్రయత్నం చేయాలి. దీనికి ఏంటంటే ఇప్పుడు మనందరికీ తన స్వరూపం చొప్పున, తన పోలిక చొప్పున యేసు ప్రభు మనం నిర్మించినాడు. కానీ మనందరికీ కూడా ఒక ఇండివిజువల్ పర్పస్ ఉంటుంది. కామన్గా చెప్పినటువంటి ఏంటంటే దేవుడు అది చెప్పాడు, మనం ఆత్మీయంగా ఫలించాలని చెప్పాడు. కానీ ప్రతి ఒక్కరికి ఒక ఇండివిజువల్ పర్పస్ ఉంటుంది. ఈ పర్పస్ ఏంటో మనం గ్రహించాలి. ఈ పర్పస్ మనం గ్రహించాలంటే మనం దేవుడికి ఒకసారి ప్రార్థన చేయాలి. ఒకసారి, దేవా, ఇంతమందిలో నన్ను ఎందుకు ఎన్నుకున్నావు? నన్ను పుట్టించడానికి ఒక కారణం ఏముంది? ఆ కారణం ఎలా దేవుడు మనం తెలుసుకోవాలి. ఆ తెలుసుకునే ప్రార్థన మనం ఎంతమంది చేస్తామో నాకు తెలియదు, కానీ మనం చేసే ప్రయత్నం, ఎందుకంటే నేను కూడా ఇవన్నీ కూడా ఈ మధ్య తెలుసుకున్నటువంటి విషయాలు. కానీ నేను ఎప్పుడో ముందున్నాను లేదు, కానీ నన్ను నేను కూడా హెచ్చరించుకుంటూ ఇది మీకు కూడా ఉపయోగం, ఎవరికైనా ఇది అలాగా ఉంటే ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ముఖ్యంగా మీరు బైబిల్లో మీరు గమనించినటువంటి కొన్ని గమనిస్తే ఏంటంటే, మొట్టమొదట మోషేను దేవుడు పిలిచాడు. పిలిచి దేవుడు ఏమన్నాడంటే, ఇశ్రాయేలుని నువ్వు నడిపించాలి, ఆ ఐగుప్తు నుంచి బయట నడిపించాలి అన్నాడు. అంటే దాని మోషే ఏమంటున్నాడంటే, నేను మాంద్యం గలవాడని, నేను వాళ్ళని నడిపించలేను అంటున్నాడు. అంటే ఇది దేవుడేమో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఈయనేమో నేను అలా చేయలేను అంటున్నాడు. అదేవిధంగా మీరు గమనించినట్టయితే ఇంకా కొద్దిగా మన వాక్యంలో చూస్తూ ఉంటుంటే మనకి అక్కడ సౌలుని అభిషేకించిన తర్వాత సౌలు అంటాడు అనమాట, ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్ళిన సమయంలో చెప్తున్నాడు. ఈయన అంటాడు, నా దగ్గర 300 మంది ఉన్నారు కదా, నేను ఫిలిష్తీయులతో ఎట్లా యుద్ధం చేస్తాను అంటాడు. అంటే దేవుడు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఒకటి, మనం మానవ రీతిగా ఆలోచిస్తున్నటువంటిది ఇంకొకటి ఉంటుంది. సారాను పిలిచాడు, నీకు కుమారుడు కలుగుతాడన్నాడు, ఆమె వృద్ధాప్యం నాకెట్లా కలుగుతాడు అన్నాడు. అంటే దేవుడు చెప్తున్నది ఒకటి, మనం అనుకుంటున్నది ఒకటి. అంటే మానవ రీతిగా ఒకటి ఆలోచిస్తున్నాము, ఆత్మీయ స్థితిలో ఒకటి ఉంటుంది. చివరిగా మరియమ్మ దగ్గర కూడా వచ్చినప్పుడు మనకి ఇంత లాంగ్వేజ్ చెప్పినట్టుగా ఏంటంటే, మీరు లోకరక్షకుడు నీ గర్భంలో పుడతాడని దేవుడు చెప్తున్నాడు, నేను పురుషుడు కదా, ఇది నాకు ఎట్లా సంభవిస్తుంది అని అంటున్నాడు. అంటే దేవుడు మనం ఏమున్నాము, ఏ స్థితిలో ఉన్నామని చూడము, మనం మనతోటి ఏ స్థితిలో నడిపించగలుగుతాడో చూస్తాడు అనమాట. God don't want like to see that what the state what we are in, but He will try to see that okay, what we can be.
మనం ఏం చేయగలుగుతామనేది దేవుడు తెలుసు. అంటే దేవుడు మనల్ని వాడుకుంటాడు. ఎప్పుడైతే మనం దేవుడు మనల్ని వాడుకోవాలంటే మనం ఆయన స్థితికి మనల్ని అప్పగించుకోవాలి. ఆయన ఎప్పుడైతే మనం అప్పగించుకొని సమర్పించుకుంటామో, దేవుడు ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, దేవా నీ చిత్తము చొప్పున నన్ను తిప్పు, నన్ను నీ సరైన పాత్రగా నన్ను వాడుకోమని ఎప్పుడైతే చెప్తామో, దేవుడు మనల్ని ఆ విధంగా మార్చుకొని మనకి తనకి అనుకూలమైన విధంగా తను మార్చుకుంటున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి అధ్యాయము 2వ అధ్యాయము 3వ వచనము మరియు 10వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాము. ఎఫెసీయులకు 2:3 మరియు 10వ వచనం. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రలమై ఉన్నాం. ఇది శరీర రీతిలో మనం చెప్తున్నాం. అంటే మనం చేసేటువంటి క్రియలు ఏంటి, మనం దేనికి పేరు పాత్రమై ఉన్నాం అంటే మనకు వచ్చే ఎండు ఏంటో కూడా ఇక్కడ చెప్తున్నాడు ఎఫెసీయులకు. దాన్ని మీరు 10వ వచనంలో గమనించండి. ఇది నాకు ఆత్మీయ స్థితిలో మనం ఏమన్నా చెప్తున్నాడు ఇక్కడ. మరియు వాటి యందు మనము నడుచుకునే వల్ల, ఇది ముందు చదివిన తర్వాత దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము యేసుక్రీస్తునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. అంటే మనం దేని కొరకు సృష్టించాడు అనేది ఇక్కడ క్లియర్ చెప్తున్నాడు. సత్క్రియలు చేయుట ముందుగా సిద్ధపరిచిన అంటే ఏంటంటే ఆయన ప్రణాళికలో మనం ముందుగానే ఉన్నాము. కానీ దేవుడు మనకు ఒక ఇండిపెండెన్స్ ఇస్తున్నాడు, మనకు ఒక చాయిస్ ఇస్తున్నాడు, ఎట్లాంటి లైఫ్ లీడ్ చేయాలనేది. అది మన ఇష్టం. మనం ఇటు వెళ్తామా ఇటు వెళ్తామా, ఆ గుడి దగ్గర పరిగెత్తామా, వేరే గుడి మనం నెలకొల్పుకొని దాని మీద పరిగెత్తామా అనేది అది మన చిత్తం వదిలేసుకుంటున్నాం. కానీ మనం ఏం చేయాలి? ప్రతి నిమిషము లేక ప్రతి దినము బైబిల్ చేత, బోధకుల చేత, బోధింపబడే వాక్యం చేత మనల్ని మనం శుద్ధిపరచుకొని దానికి అనుగుణంగా నడుచుకోనికి ఆ సరైన గమ్యాన్ని ఎప్పుడైతే ఎన్నుకుంటామో మనం కూడా ఆ గమ్యం వరకు వెళ్ళి మనం చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు తీర్పులు మనం ఉన్నప్పుడు మనం కూడా చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. అవును ప్రభా, నువ్వు నన్ను ఎందుకోసం అయితే నిర్మించావు, నన్ను ఎందుకోసం సృష్టించావో ఆ పర్పస్ నేను తెలుసుకున్నాను, ఆ పర్పస్ ని నేను కంప్లీట్ చేసే ప్రయత్నం చేశాను, లేదా కంప్లీట్ చేశాను అని చెప్పేటటువంటి ధైర్యం ఉన్నటువంటి ఒక స్థితిలో ఉంటాం. లేకపోతే ఏమవుతుందంటే మనం ఆ ఎగ్జామ్ సెంటర్ దగ్గర మనం కొంతమంది చూస్తాము, రాంగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళిపోతారు, అక్కడ దగ్గర వెళ్ళిపోయిన తర్వాత ఈ సెంటర్ కాదని చెప్తారు, ఆ తర్వాత టైం అయిపోతుంది, వేరే సెంటర్కి వెళ్ళలేదు, వాళ్ళు ఎగ్జామ్ రాలేదు. మన జీవితం అయిపోయిన తర్వాత మీరు గమనించండి, శరీరరీతిగా ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, కొన్ని నిమిషాల్లో లేదా కొన్ని గంటల్లో ఇంట్లో చేసి బయట పెడతాం మనం. కొన్ని గంటల తర్వాత అక్కడి నుంచి ఊరు బయట తీసుకెళ్తాం మనం. అక్కడి నుంచి కొన్ని నెలల తర్వాత ఆలోచన నుంచి పోతారు, కొన్ని సంవత్సరాల తర్వాత మనసులో నుంచి కూడా అతను వెళ్ళిపోతారు. అంటే మనం చేసే క్రియలన్నీ కూడా శరీరానికి సంబంధించినటువంటి ఉంటాయి, కానీ ఆ శరీరం మనకు నశించిపోతుంది. కానీ నశించిపోయినటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మను ఎలా రక్షించుకుంటామో, ఆ దాన్ని దేవుడు మనకు ఎందుకు సృష్టించాడో దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలని ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరించాలని నాకు అనిపించింది. ఓకే, నేను ఒక చిన్న పాట ద్వారా అంటే దేవుడు మనల్ని ఎందుకు తయారు చేస్తాడు, దేవుడు మనకి ఎట్లా మనం దేవుడికి అప్పగించుకుంటే దేవుడు మనల్ని ఏ విధంగా తయారు చేస్తాడు, ఎట్లా వాడుకుంటాడో దాని అర్థం చిన్న వాక్యం ద్వారా తెలపాలని ఒక చిన్న పాట ద్వారా హెచ్చరించాలనుకుంటున్నాను.
కుమ్మరి నీ చేతిలో మన్నుగా ఉన్నాను, విరువుము నన్ను మలచుము. కుమ్మరి నీ చేతిలో మన్నుగా ఉన్నాను, విరువుము నన్ను మలచుము. నా చిత్తం కాదు నీ చిత్తమే ప్రభు, అర్పింతు నీ చేతికే. అర్పించెదను నా జీవితం నీ చేతికే సమర్పించెదను, సమస్తము నీ పాదాలకే. నిర్మించుము నన్ను, నిర్మించుము, రూపించుము నన్ను, రూపించుము. నీ చేతులకే సమర్పించుకున్నాను, మలచు నన్ను నీ పోలికగా. నీ మనసు నాకిచ్చి నీ రూపంలోనికి రూపించుము నన్ను, రూపించుము, రూపించుము నన్ను, రూపించుము. అర్పించెదను నా జీవితం నీ చేతికే సమర్పించెదను, సమస్తము నీ పాదాలకే. రూపించుము నన్ను, రూపించుము, రూపించుము నన్ను, రూపించుము. యేసుక్రీస్తు ప్రభు శిలువలో తనకిచ్చినటువంటి పర్పస్ ఏదైతే ఉందో దాన్ని సమాప్తి చేసి బిగ్గరగా సమాప్తమైందని చెప్పినట్టు మనం ఆ రోజు ఉన్నాం. ఎప్పుడైతే అదంటే అదొక సెన్స్ ఆఫ్ అకంప్లిష్మెంట్ ఎప్పుడైతే ఉంటుందో, అంటే దాని ద్వారా వచ్చినటువంటి ఆ గెలుపు కేక, ఆ కేక ఏదైతే ఉందో అది మనకు ఒక పిలుపు కేకగా కావాలి. ఈ పిలుపు మనలో ఒక మేలు కొల్పై, అదేవిధంగా ఈ వాక్యాల పరంగా మనం హెచ్చరించబడిన వారమై ఏ కారణం చేత మన దేవుడు ఈ జీవితంలో తీసుకొచ్చాడో దాన్ని సరైన విధంగా గ్రహించి దాని వైపు మనం ప్రయాణించేటటువంటి మార్గంలో ఉండేటట్టుగా ఉండి వాక్యం ద్వారా హెచ్చరింపబడి దేవునికి మనం అప్పగించుకొని దాన్ని సమాప్తి చేయాలని ఈ సమాప్తమైనటువంటి వచనం ద్వారా, ఈ వర్డ్ ద్వారా మనం కూడా హెచ్చరించుకోవాలన్నటువంటి విషయంతో నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని కూడా ఈ వాక్యాన్ని అందిస్తున్నాను. నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినటువంటి సంఘ పెద్దలకు, గురువులకు, విన్నటువంటి మీ అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.